నాగ చైతన్య రీసెంట్గా చూసుకుంటే కనుక కొన్ని కీలకమైన కమెంట్స్ అయితే చేశారు. అలాంటిది జగపతి బాబు హోస్ట్గా నిర్వహిస్తున్న షోలో నాగ చైతన్య కొన్ని కమెంట్స్ చేశారు శోభిత గురించి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి నాగ చైతన్య గారు రీసెంట్గా జగపతి బాబు గారు షోలో కొన్ని రీసెంట్గా కొన్ని కమెంట్స్ అయితే చేశారు ఆయన. అంటే లైక్ శోభిత ధూళిపాలకు సంబంధించి తన వైఫ్కి సంబంధించి ఈ కమెంట్స్ చేసినట్టు తెలుస్తుంది. ఏమంటారు?
అంటే జగపతి బాబు గారు అంటే హోస్ట్ చేస్తున్న జయము నిశ్చయమురా ఈ షో కూడా బాగా పుంజుకుందండి, బాగుంది. జగపతి బాబు గారు కూడా చాలా ఈజీతో చేస్తూ, అంటే ఆయన గెటప్ ప్రజలకు నచ్చింది న్యాచురల్గా. ఆ గ్రే హెయిర్ అదంతా చెప్పాలంటే ఇప్పుడు గ్రే హెయిర్ చాలా ఫ్యాషన్, మీకు తెలుసో లేదో.
అవును అవును.
ఈవెన్ అమ్మాయిలు కూడా చిన్న వయసులో వాళ్ళకి గ్రే హెయిర్ వచ్చినా కూడా they are showing that, dye చేసుకోకూడదు అనుకుంటున్నారు.
yeah.
సో జగపతి బాబు గారు తన ఏజ్కి తగ్గట్టుగా ఉండడం అనేది కూడా ప్లస్ అయింది. ఈ షోలో వచ్చిన నాగ చైతన్య చాలా విషయాలు ఆయనతో షేర్ చేసుకున్నట్టున్నారు. ముఖ్యంగా అసలు శోభితాన్ని ఎక్కడ కలిశారు, ఎలా కలిశారు అన్నదానికి ఫస్ట్ టైం ఆయన వివరణ ఇచ్చినట్టున్నారు. వాళ్ళు ఫేస్బుక్లోనూ ఇన్స్టాలో కలిశారు.
ఇన్స్టాలో.
వాళ్ళు కలిశాక ఒకసారి కలిశారట మళ్ళీ, అంటే వ్యక్తిగతంగా కలిశారు. నాగ చైతన్య క్లౌడ్ కిచెన్ గురించి ఏదో పెడితే ఈ అమ్మాయి ఇన్స్టాలో ఒక కమెంట్ చేశారట.
అవును.
చేస్తే ఆ తర్వాత వాళ్ళ మధ్య స్నేహం చిగురించి వ్యక్తిగతంగా ఒకసారి కలవటం, ఆ తర్వాత అభిరుచులు నచ్చటం, అప్పటి నుంచి ఇద్దరు కూడా, అంటే ఎవరు ఊహించలేదు. ఈ అమ్మాయి కారు కూడా అతని ఇంటి దగ్గర చూసి కూడా వీళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్ కాదు కదా, అంటే కలిసి పని చేయలేదు కదా, వీళ్ళ మధ్య ఏముంటుందిలే అనుకున్నప్పుడు సడన్గా వీళ్ళు పెళ్లి డిక్లేర్ చేయటం, పెళ్లి చేసుకోవటం ఇవంతా జరిగాయి.
ఓకే.
21లో ఆయన విడిపోయాడు సమంతతోటి. అయితే ఇక్కడ samantha ఫ్యాన్స్ కోపం వచ్చింది అని మనకు వినిపిస్తోంది. కానీ samantha ఫ్యాన్స్కి కోపం రావాల్సిన పని లేదు. ఎందుకంటే samantha కూడా ఈ మధ్యన 30 తర్వాత మారాలి, అంటే పాస్ట్ గుర్తుపెట్టుకోకూడదు అన్నట్టుగా ఆవిడ కమెంట్స్ కూడా చేశారు, పోస్ట్ పెట్టింది ఆవిడ.
పోస్ట్ పెట్టారు.
అంటే నేను ఇప్పుడు నన్ను నేను నిర్వచించుకుంటున్నాను అన్నట్టుగా, అంటే ఎవరిని వాళ్ళు ప్రేమించుకోవాలి, 20లో సంపాదన మీదే దృష్టి పెట్టాను అంటూ ఆవిడ ఏదో చాలా ఇచ్చారు. కాబట్టి ఇవాళ నాగ చైతన్యతోటి సమంతకి సంబంధం లేదు, సమంతతోటి నాగ చైతన్యకి సంబంధం లేదు. విడిపోయారు, ఎవరి దారి వాళ్ళది. ఆవిడ సొంతంగా సినిమాలు కూడా ఎవరు తీస్తున్నారు ఆవిడ. అందుకని ఇక్కడ ఈయన చేసిన కమెంట్ ఏంటంటే, మీరు ఎక్కువగా ఎవరిని మిస్ అవుతారు, మీ అమ్మగారినా నాన్నగారినా ఎవరిని అంటే నేను శోభితాన్ని మిస్ అవుతున్నాను అన్నాడు అతను. ఇది చాలా అందరికీ ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సాధారణంగా తల్లిని లేకపోతే తండ్రిని చెప్తారేమో అని అనుకున్నారు. కానీ న్యాచురల్, పెళ్ళయ్యాక భార్యని మిస్ అవుతున్నానని ఎవరైనా చెప్తారు.
శోభిత లేకుండా ఉండలేను.
శోభిత లేకుండా ఉండలేను అని ఒక కమెంట్ చేశాడు ఆయన. అంటే ఇక్కడ మీరు ఒకటి అప్రిషియేట్ చేయాలండి, శోభిత అండ్ నాగ చైతన్య పెళ్లి చేసుకుని చాలా కొద్ది కాలమే అయింది. కానీ అతను నేను ఉండలేను అనే స్టేజ్కి అమ్మాయి తీసుకొచ్చిందంటే అతను ఎంత ఎఫెక్షనేట్గా అతనితో ఉంటుంది, అది ముఖ్యమండి.
కరెక్ట్. కరెక్ట్.
అంటే మెంటల్గా మీరు ఒకళ్ళనొకళ్ళు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్స్ వేరు, అవి కొంతకాలమే ఉంటాయి.
టైం బీయింగ్.
ప్లస్ ఇంకొకటి ఏమవుతుందంటేనండి, మనిషికి ఒక ప్రేమ దొరకనప్పుడు దొరికిన ప్రేమే గొప్పదనుకుంటాడు. అప్పుడు అది వేరు. అది మనకి యాక్చువల్గా ఫ్యాక్ట్స్ అర్థమయ్యేసరికి ఇప్పుడు పెళ్ళనేది అది బాండింగ్ కదా, ఒకళ్ళకొకళ్ళు ఉండాలి అనేది. ఇప్పుడు మీకు లోన్లీనెస్ ఉన్నప్పుడు మీకు తగ్గట్టుగా అవతల వ్యక్తి ఉండాలి, అదేవిధంగా అవతల వ్యక్తికి తగ్గట్టు మీరు ఉండాలి. ఉండనప్పుడు ఆ రిలేషన్ ఉండదు. ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా కూడా. అంటే మీకు కావాల్సింది ఏంటంటే మానసికంగా ఒక దగ్గరతనం రావాలి. అది శోభితతోటి తనకు వచ్చిందని మనకు అర్థమవుతుంది. లేకపోతే ఆ మాట అనడు అతను. ఆ అమ్మాయి కూడా మీరు గుర్తుంటే కనుకైతే మీకు పెళ్ళికి ముందు తను మేకప్ చేసుకుంటూ మీరు చూసారు ఆ వీడియో, తను చాలా ఎంజాయ్ చేస్తూ, తను డాన్సర్ కదా, ఆ మూమెంట్స్ భలే బాగుంటాయి.
అవును. మై అవును.
నాకు చాలా నచ్చింది అది.
Yeah!
She enjoyed that moment.
Yeah!
అది తను ఎక్స్ప్రెస్ చేసింది.
అంటే ఎంతమంది కొంటే ఆ టైంలో చాలా మంది అపోజ్ చేస్తూ కొన్ని కామెంట్స్ పెట్టారు, ట్రోల్ చేశారు యాక్చువల్గా. But even though she was happy with her.
So what, ఇప్పుడు అది ఆవిడ ఇష్టం అండి. ఇప్పుడు మనం అన్ని నెగిటివ్గా ఎందుకు చేస్తారు మీరు? Who are you to do that? Who are you to say that కదా?
Yeah!
అమ్మాయి అసలు ఎంత గ్రేస్గా పిల్ల అలా చేసిందంటే చాలా నచ్చింది నాకు ఆ వీడియో. అంటే చాలా పాజిటివ్ వైబ్ ఒకటిను.
చాలా పాజిటివ్ అనిపించింది.
ఏ ఆడపిల్ల అయినా ఆ టైంలో ఆ భయంతోటో లేకపోతే ఒక బెరుకుతోటో ఉండకూడదు అనేది అక్కడ నాకు కనిపించింది అందులో.
అవును.
అది అంటే you have to enjoy each and every moment. పెళ్ళి అనేది లైఫ్లో ఎంజాయ్ చేయగలగాలి.
కరెక్ట్.
అది ఆ అమ్మాయి ఆ వీడియో ద్వారా చూపించిందని నాకు అనిపించింది. తర్వాత అన్నీ తను she enjoyed a lot. అసలు చెప్పాలంటే ప్రతి మూమెంట్ మీరు ఆ పెళ్ళి కనుక చూసారంటే చాలా బాగుంది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. తర్వాత ఈవెన్ అమ్మాయి డ్రెస్సింగ్ సెన్స్ కూడా బాగుంది. సరే, కొన్ని మామూలుగా వేసుకుంటుంది, వాళ్ళ ఇష్టం, వాళ్ళిద్దరి ఇష్టం అది. అవి కూడా ఎవడు కమెంట్ చేయక్కర్లే. కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే నేను నీకున్నాను అనే ఒక భరోసా అమ్మాయి ఇచ్చింది అనేది మనకి ఆ ఒక్క డైలాగ్ ద్వారా అర్థమవుతుంది. That is what required.
Yeah!
మీరు సినిమాలు చేసుకోండి, మీరు షోస్ చేసుకోండి, మీరు ఈవెంట్స్లో పాల్గొండి, that doesn't matter. But wherever you are మీరు అది ఇవ్వగలగాలి. ఆ దగ్గరతనం అనేది ఇవ్వగలగాలి. మీ ఆలోచన అనేది అవతలి వ్యక్తిలో ఉండాలి.
అవును.
ఓకే, తినేం చేస్తుందో, ఎక్కడుందో ఇప్పుడు ఆ ఫీల్ రావాలి. అది ఆవిడ ఇవ్వగలిగారు. అందుకని దానికోసం ఇవాళ samantha ఫ్యాన్స్ అందరూ మండిపోతున్నారు, లేకపోతే ఏదో ఫీల్ అయిపోతున్నారంటే వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు, అవ్వాల్సిన పని లేదు.
ఎవరి జీవితం వాళ్ళది. samantha తో అతను ఎలా ఉన్నారో ప్రీవియస్ ఎవరికి అక్కర్లే, అదేవిధంగా samantha ఎలా ఉన్నారో ఎవరికి అక్కర్లే. Samantha life is Samantha life, ఇతని లైఫ్ ఇతని లైఫ్. samantha ఏ రకంగా సెటిల్ అవుతారు అవరు అనేది ఆవిడ వ్యక్తిగతం, అది మనం మాట్లాడాల్సిన పని లేదు.
అవును.
కాబట్టి ఇవాళ ఇది మాత్రం చాలా బాగుందండి చెప్పాలంటే. నాకేం తప్పుగా కనిపించలే అందులో. నేను ఆమె లేకుండా ఉండలేను అని తను చాలా ఓపెన్ అప్ అయ్యాడు అతను. సో ఎందుకంటే మనకు కొంచెం ఇంట్రావర్ట్గా కనిపిస్తాడు నాగ చైతన్య.
అంటే ఇంకొకటి మేడం, అంటే కమెంట్స్లో ఎప్పుడైతే శోభితా ధూళిపాల పోస్ట్ పెట్టినా లేకపోతే samantha పోస్ట్ పెట్టినదన్నా నాగ చైతన్య పోస్ట్ పెట్టినా for Naga Chaitanya Samantha is best for you, not Sobhita అంటూ కూడా చాలా కమెంట్స్ అయితే వస్తుంటాయి. సో ఏమంటారు దీని గురించి? నార్మల్
తప్పండి అది. ఇప్పుడు samantha వెళ్ళిపోయింది, తను ఇతను వద్దనుకున్నారు, ఇద్దరు అనుకుని విడిపోయారు కదా, మ్యూచువల్ మీద వెళ్ళిపోయారు.
మ్యూచువల్గా
అది ఇంకా మనం ఎందుకు అది మాట్లాడాలి? ఇతను ఇష్టపడి చేసుకున్నారు అంటే ఒకళ్ళని ప్రేమించాక ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుని ఇంకా లైఫ్లో ఎంతమందిని చేసుకుంటారు? అది మళ్ళీ ఇంకా జరిగిపోయిన దాని గురించి ఎందుకు ఇంకా అనవసరం కదా.